నంద్యాల జిల్లా రుద్రవరం మండలం ఆలమూరు గ్రామంలో మొంతా తుఫాను కఠిన పరిణామాలను తీసుకువచ్చింది వందల ఎకరాల్లో మొక్కజొన్న బొప్పాయి తదితర పంటలు పూర్తిగా నష్టపోయాయి నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా స్వయంగా పంట పొలాల్లోకి వచ్చి నష్టపోయిన రైతులతో మాట్లాడి పంట నష్ట వివరాలను సేకరించారు దిత్వరలోనే మొక్కజొన్నకు గిట్టుబాటైన ధరల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు రైతులు నష్టపోకుండగిన చర్యలు తీసుకుంటామనని కలెక్టర్ తెలియజేశారు అలా పడి పడి హెవీ టు హెవీ రైన్ఫాల్ గా మారింది మనకి జిల్లా యావరేజ్ చూస్తే పది సెంటీమీటర్లు వర్షపాతం ఉంది కానీ పది సెంటిమీటర్ల పైన వర్షపాతం నమోదు చేసుకున్నాం ముఖ్యంగా జిల్లాలో ఇరవై ఒక్క వాగులు ఉన్నాయి ఆ వాగులన్నీ నల్లుమల నల్లమల ఏరియా నుంచి అన్నింటి నుంచి రావడం వల్ల అలాగే మేజర్ కెనాల్స్ కూడా ఉండడం వల్ల వాటర్ ఫ్లో ఎప్పుడు కూడా ఎక్కువ ఉంటుంది అన్ని వాగులు కూడా ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి అందుకే రోడ్డు పైన రాకపోకలు జాగ్రత్తగా చేయాలి కొన్ని చోట్ల కొంచెం ఎక్కువ ఓవర్ఫ్లో ఉన్న చోట రాకపోకలు బంద్ కూడా చేయడం జరిగింది ముఖ్యంగా మన జిల్లాలో అరవై ఐదు వేల హెక్టార్స్ లో ప్యాడీ ఉంది అలాగే అరవై ఐదు వేల హెక్టార్స్ లో మెయిజ్ ఉంది ఈ రెండు మేజర్ క్రాప్స్ మనకు ఖరీదు అన్ని కూడా పంట వచ్చే సమయం మేజ్ దగ్గర దగ్గర మనకి థర్టీ పర్సెంటే హార్వెస్టింగ్ జరిగింది ఐదు లక్షల మెట్రిక్ టన్స్ ప్రొడక్షన్ ఇప్పుడు ఇంకా సెవెంటీ పర్సెంట్ హార్వెస్టింగ్ జరగాలి కొంత మెయిజ్ మనకి నష్టపోయే అవకాశం ఉంది అలాగే ప్యాడీ కూడా ప్యానికల్ స్టేజ్ వచ్చి పడిపోయినది ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వేది గారు కలెక్టర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు నంద్యాలకు ప్రత్యేకంగా చెప్పారు ప్రతి రైతుని ప్రభుత్వం ఆదుకుంటుంది ఎవ్వరికీ ఎటువంటి నష్టం జరగదు ఇమీడియట్గా గా ప్రోపర్గా గా జరగాలి రైతు దగ్గరికి వెళ్లి అడ్వైజరీ ఇవ్వాలి ఏం చేస్తే ఆ పంట మళ్ళీ మంచిగా అవుతుంది లేదు మంచిగా అవ్వని స్థితిలో ఖచ్చితంగా ఎన్యూమరేట్ చేసి ఆ డీటెయిల్స్ మనకి ప్రిస్క్రైబ్ ప్రొఫామర్స్ ఉంటాయి వాటిలో స్టేట్ కెస్క్యులేట్ చేయాలి ఫర్ ద సపోర్ట్ అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ టీం అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అందరూ పొద్దున్న నుంచి ఫీల్డ్లో ఉన్నారు వితిన్ త్రీ టు ఫోర్ డేస్లో టోటల్గా జిల్లాలో ఎక్కడెక్కడ నష్టం జరిగిందో అదంతా ఎన్యూమరేట్ చేసి గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది ఏ రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ప్రభుత్వం అన్ని విధాలా కూడా గవర్నమెంట్ మీకు సపోర్ట్ ఇస్తుంది అలాగే జిల్లా యంత్రాంగం అధికారులు అన్ని విధాలా కూడా మీకు సపోర్ట్ ఇస్తారు ఫీల్డ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సహకరించాలని నేను కోరుతున్నాను